నమస్తే అన్న, జనాల తీర్పు అయితే ఇచ్చేశారు, కొద్ది రోజుల్లో ఫలితం రాబోతుంది. మీ వైఎస్ఆర్సీపీకి ఎటువంటి ఫలితం వస్తుంది అనుకుంటున్నారు?
మామూలుగా అయితే మా సీఎం సార్ గారు జగన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని పూర్తి ధీమాతో ఉన్నారు. కాకపోతే మా ఉద్దేశం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ నూట అరవై ఒక్క సీట్లు అయితే మాత్రము పక్క తప్పకుండా నూట అరవై ఒక్క సీట్లు వస్తాయి. వాళ్లకు నాకు తెలిసి ఒక సీటు కూడా రాకపోవచ్చు. రాయలసీమలో అయితే ఒక సీటు కూడా రాదు. మాకు పూర్తిగా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అరవై నూట అరవై ఒక్క సీట్లు వస్తాయని చెప్పి పూర్తిగా ధీమాగా ఉన్నాం మేమంతా వైఎస్ఆర్సీపీ శ్రేణులు.
అంటే మీ సీఎం గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తుంటున్నారు, మీరు మాత్రం నూట అరవై ఒకటి అంటున్నారు. ఎలా సాధ్యమంటారు?
అదే ఈ విధంగా కూటమని బీజేపీ అని చెప్పేసి ఇంకా ఇంకా ఈ ఈవీఎంలని ఇంకోటి ఇంకోటి చేస్తారేమో ఆ విధంగా అట్లా ఆలోచించి ఏదన్నా ఉంటే ఒక ఐదారు సీట్లు పోవచ్చేమో అని మా ఉద్దేశం. అంతేగాని లేకపోతే మేము తిరిగిన ఈ ఆయన ఆ రోజు పాదయాత్ర దగ్గర నుంచి ఈ సీఎంఐ మొన్న ప్రచారం ముగిసే వరకు ఆయన అలుపెరుకని బాటసారి రాగా విపరీతంగా కష్టపడి ప్రతి ఒక్కటి మీరు సంక్షేమ పథకాలని చెప్పినారు. మామూలుగా ఆయన చెప్పింది నవరత్నాలు తొమ్మిదే, కాకపోతే ఆయన ఎన్ని చేశారో మీరు అందరూ గమనించవచ్చు. మొత్తం ప్రతి ఒక్క విషయంలోనూ మన ఆంధ్ర రాష్ట్రం ముందుంది. ఇప్పుడు మామూలుగా స్కూళ్ళు అయితే మీరు గమనించించవచ్చు, స్కూళ్ళు అయితే ఒకప్పుడు మనం స్కూళ్ళల్లో పోవాలంటే కూడా చాలా బాధపడతా ఉన్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం మన పిల్లల్ని చేర్పించాలంటే. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు దాదాపు లక్ష లక్షన్నర జీతం ఉండే ఉద్యోగస్తులు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చేర్పిస్తే బాగుంటుంది అనే అనే విధంగా ఉంది. స్కూళ్ళల్లో ఎప్పుడెప్పుడు స్కూల్కి పోతాము, సెలవులు వస్తే ఆదివారం వస్తే సెలవులు పిల్లలు ఇంట్లో ఉండేదానికి ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్తే మంచి భోజనం ఉంటుంది, మంచి చదువు ఉంటుంది అనే విధంగా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళా సీఎం కావాలని చెప్పేసి మాకన్నా పిల్లలు ఎక్కువ ఎక్కువ శాతం చెప్తున్నారు. ఇది మీరు ఈసారి తప్పకుండా ఫ్యాన్కే ఓటేయండి, జగన్ మామయ్యే సీఎం ముఖ్యమంత్రి కావాలా అనే ఉద్దేశంతో పిల్లలు పెద్దలు. ఇప్పుడు పెన్షన్ విషయం అయితేనేమి ముసలోళ్ళు ఉన్నారు, ఇప్పుడు పెద్దవాళ్ళు పెన్షన్దారులు ప్రతి ఒక్కరూ ఇంతకుముందు బారులు తీరుతా ఉన్నారు. ఎక్కడ ఎండల ఎండనక వాననక వాళ్ళు ఈ పెన్షన్ కోసమని ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే ఇప్పుడు చూస్తే మామూలుగా ఇంటింటికి ఈ సచివాలయ వ్యవస్థ, ఈ సచివాలయ వ్యవస్థ అయితేనేమి, వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి మామూలుగా దేవుళ్లాగా అయిపోయినాడు. మామూలుగా ప్రజల్లో దేవుళ్లాగా అయిపోయినాడు. చూస్తే మా ఇంట్లో చూశారా, ఇంటి దగ్గర బయట ఆయన ఫోటోలే, ఇంట్లో ఆయన ఫోటోలే. మా ఇంట్లోనే కాకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళ వెలిసిపోతాడు. నెక్స్ట్ ఐదేళ్ళు కాదు, ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి.
అంతేనా? కడప జిల్లాలో మొదటి మొదటిసారిగా వైఎస్ ఫ్యామిలీ నుంచి ఇద్దరు పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి వైఎస్ షర్మిల గారు పోటీ చేశారు, వైఎస్ఆర్సీపీ నుంచి అవినాష్ రెడ్డి గారు పోటీ చేశారు. ఈ ఎన్నికలలో ఒక పోటీ అనేది బీభత్సంగా జరిగింది. ఒకే ఫ్యామిలీ నుంచి అక్క తమ్ముడు పోటీ చేయడం, దీన్ని ఎలా చూస్తారు మీరు?
వైఎస్ షర్మిల గారంటే మాకు మా సొంత ఆడపడుచులాగా. కాకపోతే అది ఎంతవరకు ఉన్నిందంటే మొన్నటి వరకు ఉన్నింది. మొన్న ఆమె ఎవరు స్విచ్ చేస్తే ఆడే మా బటను అర్థమైపోయింది మొత్తం అందరికీ. ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు ఆ పైనుంచి ఇంకొకరు ఇంకొకరు చెప్పి ఆ స్క్రిప్ట్లు తీసుకొని చదివి, పాపం ఆమె ఏదో ఎంబీబీఎస్ డాక్టర్, ఆమె మంచి డాక్టరు, ఆమెను సునీతమ్మను తీసుకొచ్చేసి రోడ్ల మీద తిప్పుతా, వాళ్ళమ్మని తీసుకొచ్చి రోడ్ల మీద తిప్పుతా. మొత్తం వైఎస్ఆర్ అంటే మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం అంటే గొప్ప కుటుంబం. అటువంటి కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చింది షర్మిలమ్మ. షర్మిలమ్మకు నాకు తెలిసి ఈసారి డిపాజిట్లు కూడా గల్లంతవుతాయి. ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే రాముడి తగ్గ తమ్ముడు లక్ష్మణుడు. అటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డిని సరిసమానంగా అయిపోయిన వ్యక్తి అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి పొద్దున చీకట్లో మేము ఈ నుంచి బయలుదేరి మూడు గంటలకు బయలుదేరితే అక్కడ ఆయన ఇలా నిలబడుకొని దాదాపుగా తెల్లారుజామున మూడు నుంచి సా మధ్యాహ్నం మూడు వరకు అతను ఏమీ తినకుండా ఆయన ప్రజల కోసం కంటిన్యూగా ఉండేవాడు. హైదరాబాద్కు వారానికో రెండు వారాలకు ఒక్కసారి పోతారు తన కుటుంబాన్ని చూడడానికి. కంటిన్యూగా పులివెందుల్లో ప్రజలకు ప్రతి ఒక్కరూ కడప ఒక మామూలుగా అయితే ఆయన కడ ఒక కడపకి ఎంపీనా లేకపోతే రాష్ట్రానికి ఎంపీనా అనే విధంగా ఉంది. ప్రతి ఒక్కరు మా మారుమూల పల్లెల నుంచి, మారుమూల జిల్లాల నుంచి కూడా, మారుమూల ఊర్ల నుంచి కూడా అవినాష్ రెడ్డి గారి కోసం అక్కడికి వచ్చి ఆయనతో పనులు చేయించుకుని పోయినోళ్లే కానీ ఫలానా వాళ్ళు పోయి వెనక్కి ఖాళీగా ఉత్త చేతులతో వచ్చిన వాళ్ళు ఒక్కరు లేరు. అది అవినాష్ రెడ్డి గారి గొప్పతనం. అవినాష్ రెడ్డి గారు బంపర్ మెజారిటీతో, భారీ మెజారిటీతో అవినాష్ రెడ్డి గారు ఎంపీగా గెలుస్తారు. అది పూర్తిగా ధీమాగా ఉన్నాం మేము.
ఇక్కడ కడప జిల్లాలో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది స్థానాలు గెలిచారు. ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో మార్పు జరిగిందంటున్నారు. టీడీపీలో కూడా మెజార్టీ స్థానాలు గెలిచే అవకాశం ఉన్నారు. ఈసారి మళ్ళీ పదికి పది స్థానాలు గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారా?
Hundred percent. కడప జిల్లా అసలు ఆలోచన లేదు. కడప జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ఓట్ల కోసము ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు, ఓట్ల కోసం ఎదురు చూస్తున్నారు. కడప జిల్లా ముఖ్యమంత్రి, మా కడప జిల్లాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయినప్పుడు అసలు మా జిల్లా కాదు, రాయలసీమలోనే పూర్తి అన్ని సీట్లు కంప్లీట్గా ఒక్క సీటు కూడా టీడీపీకి రావు రావు రావు. వాళ్ళ ఆలోచన ఏంటంటే ఏదో పవన్ కళ్యాణ్ వచ్చినాడు, ఏదో బీజేపీని కలుసుకున్నాము, మోసం చేయొచ్చు, అవి ఇవి చేయొచ్చు, ఇవి చేయొచ్చు అనే ఆలోచన. కానీ తెలుగుదేశం అనేది సున్నా, తెలుగుదేశం అనేది చచ్చిపోయింది. ఇంకా తెలుగుదేశం అనే ఆలోచన అనేది ఆ జెండాను పక్కన పెట్టేయాల్సింది. వైఎస్ఆర్సీపీ అనే జెండా మాత్రమే ఉంటుంది మన ఆంధ్ర రాష్ట్రంలో. ఇక తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇంకా ఏవి ఉండవు. ఎప్పటికైనా Y S only Y S R C P, Y S R C P, Y S R C P, Jaganmohan Reddy ముఖ్యమంత్రి. మరో ముప్పై సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రి.
ఇక proddatur కు వస్తే proddatur రాచమల్లు గారు ఇప్పటికే రెండు సార్లు గెలిచారు. మూడోసారి గెలిచే అవకాశం, హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఇప్పుడు ముందు చెప్పాను నేను, రాముడు లక్ష్మణుడు అని చెప్పేసి. రాముడు మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయితే, లక్ష్మణుడు మా ముఖ్య ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితే, హనుమంతుడు ఆయనే ఎన్నోసార్లు చెప్పాడు మా ఎమ్మెల్యే గారు, ఆంజనేయ స్వామి బలవంతుడు, బలవంతుడు ఎవరికైనా రామలక్ష్మణులకు ఏదన్నా చిన్న ఆపద వచ్చినా కూడా సాయం చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఇంతకు ముందు ఉండే రెండు మెజారిటీల కన్నా ఈసారి బంపర్ మెజారిటీతో ఇంకా ఎక్కువ, ఇంకా ఒక దాదాపుగా ఐదారు వందల మెజారిటీతో గెలుస్తాడే తప్ప అసలు వీళ్ళు వీళ్ళ ఆలోచనలు ఏంటంటే జిల్లాలో ఇది డౌటు అది డౌట్ అంటున్నారు. మాకు ఫస్ట్ వాస్తవంగా అయితే పులివెందుల తర్వాత proddatur అభివృద్ధిలో మొట్టమొదటి స్థానంలో ఉంది. మామూలుగా ప్రతి ఒక్కరూ ఊర్ల కాడ నుంచి వచ్చినా ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు అంటారు మొత్తం మేమంతా అనుకుంటున్నాం అల్లుళ్ళు ఇక్కడికి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు, దోమలకు కానీ ఇంకోటికి కానీ అది ఎక్కడికి వస్తాంలే అని. ఇప్పుడు చూస్తే అవి ఎక్కడ చూసినా అభివృద్ధి. మీరు గమనించేటికైతే ఇంక ఇప్పుడు ఎంత టైము ఆరైంది, ఇంకొక గంటకు చూడండి మొత్తం ఎక్కడ చూసినా లైటింగు, ఏడ చూసినా రోడ్లు వెడల్పు, ప్రతి ఒక్క చోట నీరు, మంచి స్వచ్ఛమైన నీరు ఇక్కడ proddatur లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి గవర్నమెంట్ పథకాలు ఒక ఎత్తు అయితే ఎమ్మెల్యే మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి ఇంటికి పోతే ఇది నా నాకు అవసరము, గుడికి కావాలా డబ్బు అంటే ఎంత కావాలమ్మా, పది లక్షలు కావాలా, పది లక్షలు డబ్బులు ఏంటి, ఐదు లక్షలు కావాలి, ఐదు లక్షలు డబ్బులు ఏంటి, డబ్బులు లేవా అది తీసుకుపోయి కొదవ పెట్టేసి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వండి. ఆయన ఇంట్లో వాస్తవంగా ఆయన రాజకీయం ఎలా ఉంటుందంటే ఇంట్లో ముక్కు పుడకతో సహా కొదవ పెట్టి చేసేది ఆయన రాజకీయం. ఆయన తనకు ఉండేది మొత్తం అంతా ప్రజల కోసం, ప్రజల కోసం, ప్రజల కోసం. ఆయనకు ఉండేది ఇద్దరు కూతుర్లు. ఆయన ఏమీ ఆలోచించే వ్యక్తి కాదు. వీళ్ళందరూ చెప్తున్నారు కానీ ఆయన ఇటువంటి వాడు అటువంటి అట్లా ఇట్లా ఏది లేదు. ఆయన నూటికి నూరు రూపాయలు మేలిమి బంగారం. ఈ రెండు సార్లు కన్నా ఈసారి తప్పకుండా ఐదారు వందల ఓట్ల మెజారిటీ ఎక్కువ వస్తుందని పూర్తిగా ధీమాగా చెప్తున్నాం. ఎక్కువ కాలం లేదు కదా, ఇంకా ఏముంది, ఇంకా మహా అంటే ఎన్ని రోజులు ఉంది, ఒక పది పది రోజులు ఉంది. ఈ పది రోజుల్లో మీకే తెలుస్తుంది ఫస్ట్ గెలిచేది మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి.
మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.